అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, ఇప్పుడున్న జనరేషన్లో వివాహాలు చాలా ఆలస్యం అవుతున్నాయి. అసలు వివాహాలు ఆలస్యం అవ్వడానికి కారణం ఏంటి? కొంతమంది జాతకంలో ఈ దోషం ఉంది అందుకే వివాహాలు కావట్లేదు అనేసి అని అంటారు. ఈ జాతకంలో దోషాలు పోవాలనేసే వివాహాలు త్వరగా జరగాలి అనేసి అని అంటే ఏం చేయాలంటారమ్మా?
వివాహాలు ఆలస్యం అవడానికి జాతకంలో ఉండే దోషాలేనన్నా. సో మనం వివాహం ఒక ఇంట్లో వివాహం అవ్వలేదు అని అంటే కారణం జాతకంలో ఉండే దోషం. మా వాళ్ళ జాతకంలో కుజుడు ఉండొచ్చు, గురువు ఉండొచ్చు, శని భగవానుడు ఉండొచ్చు. సో వీళ్ళలో ఎవరు సరిగా లేకపోయినా ఆ జాతకంలో గురుబలం తక్కువ ఉన్నా వివాహం ఆలస్యం అవుతుంది. కుజుడు సరైన స్థానాల్లో లేకుండా వ్యతిరేక స్థానాల్లో ఉన్నా వివాహం ఆలస్యం అవుతుంది. అంటే శని భగవాను శని మహాదశ ఎలాంటి శని ప్రభావం నడుస్తున్నప్పుడు ఆ శని భగవాను వీళ్ళకి ఫేవర్గా ఉన్నాడా అన్ఫేవర్గా ఉన్నాడా చూసుకుంటే అది కూడా ఆలస్య వివాహం అవుతుంది. సో ఈ వివాహం అవ్వలేదు అనడానికి కారణాలు ఇన్ని ఉన్నప్పటికీ కూడా కొన్ని విషయాలు మనం పాటించాల్సి ఉన్నాయి. సో వివాహాలు ఆలస్యం అవ్వకుండా ఎర్లీగా అవ్వాలంటే కొన్ని పరిహారాలు మనం చేయాలి. మన చేతుల్లో జాతకంలో ఉండే దోషాలు పరిహారాలు చేపించినప్పటికీ కూడా మన చేత్తో మనం కొన్ని పరిహారాలు చేయాలి. అలా చేయాలి, అందరు కలిసి చేసుకోవాలి.
ఓకే, అందరూ కలిసి చేసుకోవాల్సిన పరిహారాలు
ఎవరికి వివాహం ఆలస్యం అవుతుంది, అబ్బాయిలైనా అమ్మాయిలైనా. సో అమ్మాయికి వివాహం ఆలస్యం అవుతుంది, అమ్మాయి ఏం చేయాలో చెప్తాను. అబ్బాయికి వివాహం ఆలస్యం అవుతుంది, అబ్బాయి ఏం చేయాలో చెప్తాను నేను. సో వీళ్ళిద్దరికి జాతకంలో ఎటువంటి పరిహారం అంటే ఇప్పుడు చాలా మంది ఏంటంటే జాతకంలో మాకు కుజుడు ప్రాబ్లం ఉందండి, సో కుంభ వివాహం చేయమన్నారు, చేయించాము, అయినా వివాహం అవ్వలేదు. కుంభ వివాహం కానీ బింబ వివాహం కానీ ఏం వివాహాలు చేయించినా మీరేం చేశారు, మీ చేతితో ఏమైనా చేశారా? సో చేయించాం అంటే ఒక బ్రాహ్మణ్ పిలిచి చేయించాం పరిహారం, అది గ్రహాలకి. కానీ మనకి వివాహం కావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మైండ్లో ఎవరిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నామో వాళ్ళని ఫస్ట్ ఊహించుకుని పెట్టుకోవాలి. మేనిఫెస్ట్ మనం ఆలోచించాలి, నాకు వివాహం అవుతుంది ఈ డేట్కి, ఈ పలానా తేదీకి అవుతుందని రాసి పెట్టుకోవాలి. సో రాసింది రోజు చూసుకునే విధంగా చూసుకోవాలి వీళ్ళు. అది ఫస్ట్ రెమెడీ. సెకండ్ రెమెడీ వచ్చేసి వాళ్ళకి ఎలా అనుకూలంగా కావాలనుకుంటారో అవి రాసుకోవాలి అండి. సో అంటే నాకు ఇలా అమ్మాయి, అప్పుడు చాలామందికి ఉంటారు, నాకు ఇంట్లో ఉండి వంట చేసి చక్కగా నన్ను చూసుకునే అమ్మాయి కావాలంటే రాసుకోండి, ఖచ్చితంగా వస్తారు. అలాగే అమ్మాయి నాకు ఇలా హస్బెండ్ ఉండాలని రాసుకోండి, ఖచ్చితంగా వస్తారు. మీరు నమ్మాలి, ఇది ఖచ్చితంగా భగవంతుడు ఇస్తారు. దానికి మనం చేయాల్సిన పరిహారం ఉంది. ఆ పరిహారం ఏం చేయాలి అంటే ప్రతిరోజు నిద్ర లేవగానే స్నానం చేసినప్పుడు ఇంత పసుపు నీళ్ళలో వేసుకోవాలి, వేసి స్నానం చేసుకోవాలి అబ్బాయిలు. అమ్మాయిలు అయితే పసుపు మొహాన్ని రాసుకోవాలి, ముఖానికి కాస్త పసుపు రాసుకొని శుభ్రంగా స్నానం చేయాలి. ప్రతిరోజు పసుపు వేసుకొని స్నానం చేయడం వల్ల, ప్రతిరోజు పసుపు రాసుకుని అమ్మాయిలు స్నానం చేయడం వల్ల 21 రోజుల నుంచి 41 రోజుల వివాహం అవుతుంది.
ఓకే.
అని మనకి పూర్వం ఇవన్నీ పూర్వ సాంప్రదాయాలు, కొత్త ఇవన్నీ ఇవాళ సాంప్రదాయాలు కాదు ఇవి. పూర్వము అమ్మాయి మెచ్యూర్ అవగానే పసుపు దంచి ఆ పసుపు పొడి పెట్టేవి, రోజు పసుపు వేసుకుని పసుపు రాసుకుని స్నానం చేయమ్మాయి అని చెప్పి చెప్పేవాళ్ళు.
అవును.
అది ఖచ్చితంగా కంటిన్యూ చేస్తే ఆ పసుపు స్నానం చేయడం వల్ల గురువు యొక్క అనుగ్రహం కలుగుతుంది, గురుగ్రహం యొక్క అనుగ్రహం కలుగుతుంది.
అవును.
ఇప్పుడు జూపిటర్ మన జాతకంలో బాగాలేదనుకోండి, సో జూపిటర్ ఎనర్జీ మనకు రావాలి, ఖచ్చితంగా కావాలి. అప్పుడు ఏం చేయాలి మనం? ఖచ్చితంగా పసుపుని రోజు తీసుకొని చక్కగా చేత్తో తీసుకొని మంచిగా రాసుకొని మొహాన్ని పూసుకోవాలి ఇలా. దానివల్ల ఏమవుతుందో ఆ ఎనర్జీ పనిచేస్తుంది మనకి, యాక్టివ్ అవుతుంది.
ఓకే.
సో నీళ్ళల్లో వేసి స్నానం చేయడం వల్ల అవుతుంది. తర్వాత ఒక పసుపు కొమ్ము పసుపు దారం కట్టి ఇక్కడ కుడి చేతికి కట్టుకోవాలి, అబ్బాయిలైనా అమ్మాయిలైనా వివాహం అయ్యే వరకు.
ఓకే. ఓకే.
పసుపు కొమ్ము పసుపు తాడు శుభ్రంగా రాసి పసుపు రాసి మళ్ళీ ఆ తాడికి పసుపు ఊడిపోయింది మళ్ళీ పసుపు రాయడమే
ఓకే. ఓకే. అదే తాడికి.
అదే తాడికి. సో అది పసుపు రాసుకుని ఆ పసుపు కొమ్ము, ఒక పసుపు కొమ్ము నానిపోయి విరిగిపోయింది, మళ్ళీ పసుపు కొమ్ము కట్టుకోండి. అది విరిగిపోతే ఏం చేయాలని అడగట్లేదు.
అవును.
కొత్త పసుపు కొమ్ము అంటే పసుపు కొమ్ము ఇలా ఉండాలి. నడుము విరిగిన పసుపు కొమ్ము అంటే విరిగిన పసుపు కొమ్ము పనికిరాదు, అటు ఇటు మొదలు కనిపించేటట్టుగా ఇలా ఉండాలి పసుపు కొమ్ము. దాన్ని కుడి భుజాన్ని కట్టుకోండి. దీనివల్ల ఒక గురువు ఒక అనుగ్రహం కలుగుతుంది, మనం అనుకున్న క్వాలిటీస్లో ఉన్న అబ్బాయి కానీ అమ్మాయి కానీ వస్తారు. ఇదొక పరిహారం వీళ్ళు చేయాలి. తర్వాత
మరి అమ్మ ఇది ఏ రోజు కట్టుకోవాలి అనేసి అంటారు?
అదే చెప్తున్నా. సో ప్రతిరోజు వీళ్ళు పొద్దున్న 6 గంటలకు చేయాలి ఈ పని.
పొద్దున.
6 గంటలకల్లా స్నానం చేయాలి ఖచ్చితంగా. ఈ 6 అనేది మిస్ అవ్వకూడదు. సో పరిహారం ఏదైతే ఉందో, ప్రక్రియ ఏదైతే ఉందో ఆ క్రియ కరెక్ట్గా రావాలి. దాంట్లో ఏది తేడా వచ్చినా మళ్ళీ అది డిస్టర్బ్ అవుతుంది.
ఓకే.
ప్రతిరోజు 6 గంటలకి స్నానం చేస్తే 6 గంటలకి స్నానం చేయాలి, లేదా 5 చేస్తే 5 చేయాలి. 5 to 6 లోపు, 6 to 7 లోపు, 7 to 8 చేయకూడదు.
ఓకే.
7 to 8 చేస్తే మళ్ళీ అది మళ్ళీ మనకి గ్రహ ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉన్నాయి. సో అది వేరే దారికి వెళ్తుంది. 6 to 5 to 6, 6 to 7 లోపు స్నానం చేసి ఈ పసుపు కట్టుకోవాలి.
6 to 7.
గురువారం పూట ఖచ్చితంగా దేవాలయానికి వెళ్ళాలి. ఏ దేవాలయానికి వెళ్ళాలంటే సీతారాముల వారి ఆలయం కానీ, శివపార్వతులు ఉన్న ఆలయం కానీ, అంటే ఒక శివాలయం కాకూడదు, ఒక వైష్ణవ ఆలయం, ఒక వెంకటేశ్వర స్వామి ఆలయం కాకుండా కలిసి ఉన్న దేవతలు, లక్ష్మీ నరసింహస్వామి. సో అమ్మవారు ఒళ్ళో కూర్చుంటుంది.
అవును.
ఇలా ప్రతి గురువారం ఇలా 11 గురువారాలు వెళ్ళడం వల్ల వీళ్ళకి వివాహం అయ్యే అవకాశం ఉంది. సో ఇది ఒక రకమైన పరిహారం. అంటే జాతకంలో ఉండే పరిహారాలతో చేయించుకున్నప్పటికీ కూడా ఇవి వీళ్ళు సొంతంగా చేసిన పరిహారాలు. ఇవి చేయడం వల్ల అబ్బాయి అయినా అమ్మాయి అయినా వీళ్ళకి వివాహం అవుతుంది. 11 వారాలు చేస్తే చాలామందికి ఒకటో వారం 2 వారాలకి పెళ్ళి అయ్యేది ఉంది. అయినప్పటికీ కూడా ఫిక్స్ అయినప్పటికీ కూడా చేయాలి. 11 మిస్ అవ్వకుండా చేయాలి. ఎందుకంటే వివాహం అయ్యాక ఇబ్బందులు రాకుండా ఉండడానికి. ఇలా చేసి చేయడం వల్ల వీళ్ళకి అన్ని విధాల యోగవంతమైన అమ్మాయి అబ్బాయి వస్తారు.
అలాగే అమ్మా, అసలు వివాహం కాని వారికి ఆలస్యం అవుతుంది అని అనుకునే వారికి చిన్న చిన్న పరిహారాలు, వాళ్ళ జాతకంలో ఉన్న దోష పరిహారంతో పాటు ఈ చిన్న పరిహారాలు ఇంట్లో చేసుకోవడం ద్వారా వీరికి దోష నివారణ జరుగుతుంది అనేసి చాలా చక్కగా వివరించారమ్మా. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.